మన అనంతపురంలో ఆధునిక సౌకర్యాలతో కూడిన 2BHK ఇంటి కోసం వెతుకుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. మీ కలల ఇంటిని ఇప్పుడు సొంతం చేసుకోండి. వివి టౌన్షిప్లో 1100 స్క్వేర్ ఫీట్ గల ఈ ఇంటి ప్రాజెక్ట్ అందుబాటులో ఉంది. ఇది AHUDA ఆమోదిత ప్రాజెక్ట్ కాబట్టి పూర్తి నమ్మకంతో ఈ ఇంటిని పొందవచ్చు. ఈ ప్రాపర్టీ 3.5 సెంట్ల విస్తీర్ణంలో నిర్మించబడింది. అత్యంత సౌకర్యవంతమైన ఈ ఇల్లు కేవలం 39 లక్షలకే లభిస్తుంది. అంతేకాకుండా 90% వరకు బ్యాంక్ లోన్ సదుపాయం కూడా అందుబాటులో ఉంది. అందువల్ల మీ ఇంటి కలను సులభంగా నిజం చేసుకోవచ్చు. ఈ టౌన్షిప్లో overhead water tank, underground drainage, నిరంతర విద్యుత్ సౌకర్యం, మొక్కల పెంపకం, club house, compound wall, entrance arch వంటి ప్రధాన సౌకర్యాలు ఉన్నాయి. మీ కుటుంబానికి ఆరోగ్యకరమైన వాతావరణాన్ని అందించేందుకు పబ్లిక్ పార్క్ కూడా అందుబాటులో ఉంది. ఈ ప్రాపర్టీ ప్రదేశం కూడా ఎంతో ప్రాముఖ్యతను కలిగి ఉంది. కేశవరెడ్డి కాన్సెప్ట్ స్కూల్కి పక్కన, ఎడిఫై ఇంటర్నేషనల్ స్కూల్కి ఎదురుగా ఉంది. అలాగే నారాయణ జూనియర్ కాలేజ్ మరియు గ్లోబల్ నర్సింగ్ కాలేజ్ సమీపంలో ఉంది. ఇక రవాణా సౌకర్యాలు పరిగణిస్తే ఔటర్ రింగ్ రోడ్కు కేవలం 1 కిలోమీటర్ దూరంలో ఉండడం వలన ప్రయాణం మరింత సులభతరం అవుతుంది. ఇన్ని ప్రత్యేకతలతో కూడిన ఈ అరుదైన 2BHK కేవలం 39 లక్షలకే అందుబాటులో ఉంది. ఈ మంచి అవకాశాన్ని మిస్ అవ్వకండి. వెంటనే ఈ అవకాశాన్ని చేజిక్కించుకోండి. త్వరపడండి. ఈ ప్రాపర్టీని ప్రత్యక్షంగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే కాల్ చేయండి 9866011539 లేదా మా వెబ్సైట్కు విజిట్ చేయండి. మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి అప్డేట్ కోసం బెల్ ఐకాన్ నొక్కండి. మర్చిపోకండి. ధన్యవాదాలు.